హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ పాస్ట్ పర్ఫెక్టెన్స్ గతం పరిపూర్ణ కాలం పాస్ట్ పర్ఫెక్టెన్స్ పాజిటివ్ సెంటెన్సెస్ వర్డ్ ఆర్డర్ గతం పరిపూర్ణ కాలం సానుకూల వాక్యాల పదక్రమం ఇంతకుముందు వీడియోలో పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ గురించి నేర్చుకున్నాం ఎవరైనా ఆ వీడియో చూడకపోతే దయచేసి చూడండి అయితే లేటెస్ట్గా ఒక కామెంట్ వచ్చింది మై ఫ్యామిలీకి అవర్ ఫ్యామిలీకి డిఫరెన్స్ ఏంటి సార్ అని దాన్ని పరిశీలిద్దాం ఒకసారి మై ఫ్యామిలీ ఎంపసైజెస్ ద స్పీకర్స్ పర్సనల్ రిలేషన్షిప్ విత్ హిజ్ ఆర్ హర్ ఫ్యామిలీ వాల్ అవర్ ఫ్యామిలీ ఎంపర్సైజెస్ ద స్పీకర్స్ షేర్డ్ కలెక్టివ్ రిలేషన్షిప్ విత్ హిజ్ ఆర్ హర్ ఫ్యామిలీ మెంబర్స్ విచ్ వీ ఆప్షన్ యూజ్ వ్యాన్ స్పీకింగ్ టు అదర్ ఫ్యామిలీ మెంబర్స్ తెలుగులో దీని అర్థం చూసుకుంటే నా కుటుంబం మై ఫ్యామిలీ అంటే మాట్లాడే వారికి తన కుటుంబంతో గల వ్యక్తిగత సంబంధాన్ని నొక్కి చెబుతుంది అయితే మా కుటుంబం లేదా అవర్ ఫ్యామిలీ అంటే మాట్లాడే వారికి తన కుటుంబ సభ్యులతో కల ఉమ్మడి సామూహిక సంబంధాన్ని నొక్కి చెబుతుంది దీనిని మనం తరచుగా ఇతర కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఉపయోగిస్తాం లెట్ స్టార్ట్ ద క్లాస్ సబ్జెక్ట్ ప్లస్ హ్యాడ్ ప్లస్ వర్బ్ త్రీ ప్లస్ ఆబ్జెక్ట్ सब्जेक्ट आई वि यू इथ दे अबिमकिस प्लस हाड प्लस टेक वि थ्री प्लस फोर बनाना ఐ హ్యాడ్ టేక్ ఫోర్ బనానాస్ నేను నాలుగు అరటి పండ్లు తీసుకున్నాను వి హ్యాడ్ టేక్ ఫోర్ బనానాస్ మేము నాలుగు అరటి పండ్లు తీసుకున్నాము యూ హ్యాడ్ టేక్ ఫోర్ బనానాస్ నువ్వు నాలుగు అరటి పండ్లు తీసుకున్నావు సి హ్యాడ్ టేక్ ఫోర్ బనానాస్ ఆమె నాలుగు అరటి పండ్లు తీసుకుంది హీ హ్యాడ్ టేకెన్ ఫోర్ బనానాస్ అతను నాలుగు అరటి పండ్లు తీసుకున్నాడు ఇట్ హ్యాడ్ టేకెన్ ఫోర్ బనానాస్ అది నాలుగు అరటి పనులు తీసుకున్నది వారు నాలుగు అరటి తీసుకున్నారు అభి హ్యాడ్ టేకెన్ ఫోర్ బనానాస్ అభి నాలుగు ఆర్టి తీసుకున్నాడు మంకీస్ హ్యాడ్ టేకెన్ ఫోర్ బనానాస్ కోతులు నాలుగు అరటి తీసుకున్నాయి పాస్ట్ పర్ఫెక్టెన్స్ నెగటివ్ సెంటెన్సెస్ వర్డ్ ఆర్డర్ గతం పరిపూర్ణ కాలం ప్రతికూల వాక్యాల పద నిర్మాణ క్రమం Subject plus Had not plus V3 plus Object I had not learnt anything We had not learnt anything You had not learnt anything She had not learnt anything He had not learnt anything It had not learnt anything They had not learnt anything అబీ హ్యాడ్ నాట్ లెంట్ ఎనీథింగ్ మంకీస్ హ్యాడ్ నాట్ లెంట్ ఎనీథింగ్ ఐ హ్యాడ్ నాట్ లెంట్ ఎనీథింగ్ నేను ఏమీ నేర్చుకోలేదు వీ హ్యాడ్ నాట్ లెంట్ ఎనీథింగ్ మేము ఏమి నేర్చుకోలేదు యూ హ్యాడ్ నాట్ లెంట్ ఎనీథింగ్ మీరు ఏమీ నేర్చుకోలేదు సి హ్యాడ్ నాట్ లెంట్ ఎనీథింగ్ ఆమె ఏమీ నేర్చుకోలేదు హీ హ్యాడ్ నాట్ లెంట్ ఎనీథింగ్ అతను ఏమి నేర్చుకోలేదు ఇట్ హ్యాడ్ నాట్ లెంట్ ఎనీథింగ్ అది ఏమి నేర్చుకోలేదు దే హ్యాడ్ నాట్ లెంట్ ఎనీథింగ్ వారు ఏమీ నేర్చుకోలేదు అబీ హ్యాడ్ నాట్ లెంట్ ఎనీథింగ్ అభి ఏమి నేర్చుకోలేదు మంకీస్ హ్యాడ్ నాట్ లెంట్ ఎనీథింగ్ కోతులు ఏమీ నేర్చుకోలేదు పాస్ట్ పర్ఫెక్ట్ అండ్స్ క్వశ్చనింగ్ సెంటెన్సెస్ వర్డ్ ఆర్డర్ గతం పరిపూర్ణ కాలపు ప్రశ్నార్థక వాక్యాల పద నిర్మాణ క్రమం హ్యాడ్ ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ వర్బ్ త్రీ ప్లస్ ఆబ్జెక్ట్ అండ్ క్వశ్చన్ మార్క్ హ్యాడ్ ఐ రీచ్డ్ ముంబై హ్యాడ్ వీ రీచ్డ్ ముంబై హ్యాడ్ యూ రీచ్డ్ ముంబై హ్యాడ్ షీ రీచ్డ్ ముంబై హ్యాడ్ హీ రీచ్డ్ ముంబై హ్యాడ్ ఇట్ రీచ్డ్ ముంబై హ్యాడ్ దే రీచ్డ్ ముంబై హ్యాడ్ అబి రీచ్డ్ ముంబై హ్యాడ్ మంకీస్ రీచ్డ్ ముంబై హ్యాడ్ ఐ రీచ్డ్ ముంబై నేను ముంబై చేరుకున్నానా హ్యాడ్ వీ రీచ్డ్ ముంబై మనం ముంబై చేరుకున్నామా హ్యాడ్ యు రీచ్డ్ ముంబై మీరు ముంబై చేరుకున్నారా హ్యాడ్ షీ రీచ్డ్ ముంబై ఆమె ముంబై చేరుకుందా హ్యాడ్ హీ రీచ్డ్ ముంబై అతను ముంబై చేరుకున్నాడా హ్యాడ్ ఇట్ రీచ్డ్ ముంబై అది ముంబైకి చేరుకుందా హ్యాడ్ దే రీచ్డ్ ముంబై వాళ్ళు ముంబై చేరుకున్నారా హ్యాడ్ అభి రీచ్డ్ ముంబై అభి ముంబై చేరుకున్నాడా హ్యాడ్ మంకీస్ రీచ్డ్ ముంబై కోతులు ముంబై ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ షేర్ అండ్ కామెంట్